Welcome to my channel friends. ఈరోజు ఏంటంటే ఒక చిన్న గేమ్ ఆడదామని చెప్పేసి మీ ముందుకు వచ్చాము. ఏం గేమ్ అంటే గ్లాసెస్ పెట్టామన్నమాట. అంటే అంటారు కదా, ఏంటి పిల్లరా, పిల్లర్ పిల్లర్ అనేది
ఉమ్? ఇదా ఏమో ఏదో బిల్డింగ్స్లో కట్ట చిన్నప్పుడు పేకలతో ఇలా కట్టేవాళ్ళం కదా, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టింది అనమాట.
ఏదో అంటారు. అలాగే పెట్టిన తర్వాత ఈ బాల్తో కొట్టాలి, మొత్తం అన్నీ పడిపోవాలి.
దీంతోనే
దీంతో అసలు పడితే లేదో మాకు కూడా తెలీదు. అన్ని లైన్స్ పడితే కానీ నాకు తెలిసి లాస్ట్ లైన్ చాలా కష్టమైన లైన్ అనమాట.
ఒకవేళ దాంతో పడకపోతే కనుక దీంతో ట్రై చేద్దాం.
ఫస్ట్ దీంతో ఎవరు గెలుస్తారో చూద్దాం, ఎవరు మొత్తం పడేస్తారో వాళ్ళు విన్నర్ అనమాట.
ఉమ్. అంటే ఆ, పడిపోవడం అంటే కింద పడవు, ఎందుకంటే ఇక్కడ టేబుల్ ఉంది కాబట్టి. కాకపోతే గ్లాసులన్నీ కదిలి అంటే ఇలా బార్లు ఇచ్చినట్టు ఉండకూడదు.
కింద పడవంటే ఆ టేబుల్ కింద అని కాదు, దీని మీద నుంచి అయినా సరే అది తప్పిపోవాలి.
ఆ, అంటే ఇప్పుడు ఇ- ఇట్లా ఉండకూడదు, ఇలా పడిపోవాలి. అంటే ఇట్లా ఇట్లా అంటే లేదంటే కింద ఏంటంటే అట్లా ఉండిపోతాయి కదా మరి. నువ్వేమో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు లైన్లు పెట్టు, ఆరు లైన్లు ఎక్కడ పడతాయి? బాల్ తగిలితే ఒక ప్లేస్లోనే తగిలిద్దా?
చూద్దాం ఒకసారి, చూద్దాం, ట్రై చేద్దాం. ఇద్దరికి పట్టలేదు అనుకోండి, గేమ్ని కొంచెం సింప్లిఫై చేయడం అలాగే చేద్దాం.
ఉమ్,
కొంచెం ఎవరో ఒకళ్ళు విన్ అవ్వాలి కదా మరి, ఇద్దరం కూడా విన్ అవ్వకపోతే వేస్ట్ అయిపోద్ది ఆట.
ఉమ్.
అందుకని ఎవరో ఒకళ్ళు విన్ అవ్వేలాగా.
ఒకవేళ దీ దీని దీని దీనికి కూడా పడకపోతే కనుక మన దగ్గర ఇంకొక అస్త్రం ఉంది. ఒక్క నిమిషం మంచం కింద ఉండి తెస్తా.
ఏంటిది ఇంకో పెద్ద బాల్.
ఇది
ఇంకా
ఇంకా పని అవ్వకపోతే దీంతో వేసేయడం.
ఎవరో ఒకళ్ళు విన్ అవ్వాలి, అది మెయిన్ అనమాట.
అది చూద్దాం.
చూద్దాం ఎవరు విన్నర్ ఎవరు రన్నర్ చూద్దాం. తర్వాత పనిష్మెంట్ కూడా ఉంటుంది. పనిష్మెంట్ ఈ వీడియోలోనా లేకపోతే నెక్స్ట్ వీడియోలోనా చూద్దాం.
సో పనిష్మెంట్ ఛాన్స్ మనకే రావాలన్నమాట. Punishment chance.
అయితే ఫస్ట్ నువ్వే.
ఒక పోటీ పెట్టుకుందాం. నీకేం కావాలో కోరుకో. ఓడిపోతే నేను ఓడిపోతే
నేను ఓడిపోతే నువ్వు కోరుకో.
ఉమ్, సరే. అంటే ఏం కావాలనేది గెలిచాక చెప్దాం. అయితే ఫస్ట్ ఎవరు?
నువ్వే
సో ఇది పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అవి పడిపోతే కనుక, ఒకవేళ పడిపోతే మళ్ళీ సర్దుకోవాలి.
సర్దుకోవాలి, మళ్ళీ చేయాలి.
ఉమ్, ఉమ్. సో ఫస్ట్ అయితే నేను కొడుతున్నాను, చూద్దాం. చాలా సెట్ ఉండిపోయింది.
చాలా సెట్ సెట్టే ఉండిపోయింది, కొంచెం సెట్ పోయింది.
రే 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 రే. అయితే ఈసారి ఒక లైన్ తగ్గించి ఐదు ఐదు పెడదాం.
బా బావకి అలా పోయిందంటే నాకు నాకు తెలిసి ఒకటో రెండో పోతాయి.
ఉమ్.
అంతే.
నీకు ఇంకా తగ్గించాను కూడా. ఇక్కడ ఇందాక ఇంకో వరుస ఉంది కదా, ఓన్లీ కింద ఫైవ్ ఫైవ్ గ్లాసెస్ ఉన్నాయి. సో చూద్దాం ఇప్పుడు.
అప్పుడు నువ్వు విన్ అయ్యావు అనుకో, నేను అప్పుడు ఏమంటావు, నేను తక్కువ పెట్టాను కాబట్టి నువ్వు విన్ అయ్యావు అంటావు.
ఎస్, అదే నా ప్లాన్.
అలాగేమొద్దు, ఇద్దరు సమానంగా ఆడాలి ఆట అంటే.
సరే కా ఏమనాలి, అట్లా ఏమన్నా అయ్యి పడవాలి, పడాలి కదా, పడ్డప్పుడు అప్పుడు ఆలోచిద్దాం.
వద్దు,
ఎలా ఎలా ఈ చివర కొట్టా.
నాది బర్ల కొంచెం ఏం కాదు, నాది కొంచెం బర్ల అనేది మరి సెట్ సెట్ ఉంది, నాది కొంచెం సెట్ తక్కువగా ఉంది.
సరే త్వరగా బాల్దే. ఎన్ని వచ్చింది? నాలుగు వచ్చినాయి ఈసారి. ట్రిప్ ట్రిప్కి
మొత్తం మొత్తం పోయి ఒక కప్పు ఉంచుతాయేమో లాస్ట్కి.
ఎలాగే ఉంది ఇప్పుడు. ఇంకోటి ఏది? సో గ్లాసులన్నీ మొత్తం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళినాయి.
నాకు తెలిసి ఈ గేమ్లో ఎవరు విన్ అవ్వో, నాకు అర్థమైపోయింది. నేను కింద లైన్ పడడం చాలా కష్టం.
మన అస్త్రాలు ఉన్నాయి కదా,
మరి అయితే ఇంకా నెక్స్ట్ తీసే, ఇంక ఇది ఎందుకు, దీంతో అవ్వదు అవ్వదు దీంతో.
ట్రై చేద్దాం. ఒక ఒకటి ఇదొకటి
ఒక్కటి కూడా కదలలేదు.
బాల్
ఫోన్ ఫోన్కి తగిలింది వెళ్ళి ఫోన్ వంకర వెళ్ళిపోయింది.
డైరెక్ట్గా వచ్చి ఫోన్కి తగిలేసింది బాల్.
బావ కన్నా కొంచెం నేనేం బెటర్ అనిపిస్తుంది,
అమ్మో, దూది బాల్ కాబట్టి సరిపోయింది.
లేదంటే కనుక ఫోన్ పగిలిపోయింది. అసలే నా ఫోన్ మళ్ళీ. అయ్యో రెండు ఉన్నాయి ఇంకా, మూడు మూడు ఉన్నాయి అంతే,
మూడు అదే అన్నీ కదిలితే బాగుంటుంది.
కదలట్లేదు ఏమో.
సరే పెట్టు, నేను బాల్ తెస్తా. సో ఈ బాల్తో పడట్లేదు కాబట్టి నెక్స్ట్ వేరే దాంతో ట్రై చేద్దాం.
నాకు తెలుసు దాంతో కూడా పడవు, దాంతో కూడా నాకు తెలిసి చాలా కష్టం.
ఏది ట్రై చేద్దాం? పెద్ద బాలా ఇదా?
పెద్ద బాల్తో ట్రై చేద్దాం.
పెద్ద బాల్తో అయితే పడిపోతుంది.
నువ్వు ఫస్ట్ రెండు సార్లు ఆడితే బెస్ట్ కొంచెం నేను.
అరే రెండు కప్పులు ఉండిపోయినాయి, అన్ని పెట్టినా.
రెండు ఉన్నాయి ఇంకా,
నువ్వు ఈసారి పెద్ద బాల్తో ట్రై చేస్తావా ఇదా?
పెద్ద బాలే బెటర్ అనిపిస్తుంది. ఈసారి నాలుగు చాలులే, నాలుగు చాలు కింద. ఉండ ఉండగా మా ఆట చూసి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. తప్పుగా కామెంట్ చేయకండి, ఎందుకంటే స్టార్టింగ్ కదా కొంచెం,
ఏంటంటే ఆడలేక ఆటని సింప్లిఫై చేసేస్తున్నట్టు ఉంది అది.
అంటే ఇద్దరికి రావట్లేదు కాబట్టి సింప్లిఫై చేసేస్తున్నాం అనమాట అంతే.
సో అదే కప్పులు తగ్గించాం కాబట్టి ఇది.
ఇంక లాస్ట్కి
ఓకే, ఇది కూడా ఎగిరి పడింది కదా.
పడిపోయింది, ఎగిరిపోయింది.
సో
అంటే ఆ లైన్ నుంచి వేరే లైన్కి వచ్చేసింది. నేనే విన్నర్. ఇంకొకటి ఇంకోసారి నాలుగు పెట్టి నువ్వు కొట్టకూడదు, అయిపోద్దేమో.
ఒకవేళ ఇది కూడా మిగలకుండా పడింది అనుకో, మొత్తానికి కింద కప్పు నేను విన్ అయినట్టు.
నువ్వు లేదంటే నేను
సో చూద్దాం ఇప్పుడు.
కొంచెం ఎంతమంది బెటర్, నేనే నేనే బెటర్. నీకు పడకూడదు, నీకు పడకూడదు, పడకూడదు, పడకూడదు.
దేవుడా కాసేపు చెవులు మూసుకో, వినిపించకుండా మాట.
పడిపోతే నాకే పడిపోయినాయి అంటే.
దీంతోనే నువ్వు కొట్టింది. అయితే గేమ్ ఏమన్నా ఇలా అయితే రెండు
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి కాబట్టి నేనే విన్నర్.
సరే పోన్లే, ఇంకేం చేస్తాం, గేమ్ అయితే ఇచ్చేద్దాం.
అంటే ఇప్పుడు నేనే విన్ అయ్యాను. నేనేం కోరుకుంటున్నా అంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ లేదు వెజ్ బిర్యానీ ఇప్పించాలి ఇప్పుడే వెళ్ళి.
సో ఇప్పుడే వెళ్ళి సరే చూద్దాం. ఇప్పుడైతే గెలిచింది కాబట్టి వెజ్ బిర్యానీ కొంచెం రెడీ అవ్వాలి కదా. రెడీ అయ్యి,
ఏంటి రెడీ అయ్యేది? హోటల్లో కదా, రెస్టారెంట్లో తీసుకునేది.
అంటే నేను రెడీ చేస్తాను అట్లా, మనం రెడీ అవ్వాలి కదా. రెడీ అయ్యి వెళ్దాం, లేదంటే కనుక రేపు
ఏదో ఒకటి మీకు పెడతాం వీడియో, అది కూడా తీసి వెజ్ బిర్యానీ అసలు ఎలా తిన్నాం ఏంటి అనేది కూడా మీకు పెడతాం అనమాట.
వీడియో. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఏమన్నా మంచి మంచి గేమ్స్ ఉంటే కనుక గేమ్స్, ఛాలెంజెస్, ప్రాంక్స్.
మేము ఎతికి ఎతికి చేస్తున్నాం అనమాట గేమ్స్. బాగా ఓడిపోయారు కదా, ఇంకా ఓడిపోయేసరికి ఇంకా నేను అనుకున్నట్లుగానే వెజ్ బిర్యానీ ఇప్పించడానికి అయితే కనుక హోటల్ దగ్గరికి తీసుకొస్తున్నారు. ఈ హోటల్లోనే నేను వెజ్ బిర్యానీ తిన్నాం అనమాట మేము. ఇంకా బావ అయితే కనుక టోకెన్ తీసుకోవడానికి మనీ కట్టేసి ఫస్ట్ టోకెన్ అయితే తీసుకోవాలి, దానికోసమే టోకెన్ తీసుకుంటున్నారు వెజ్ బిర్యానీ తీసుకోవడానికి. ఇంక టోకెన్ తీసుకొని నెక్స్ట్ వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ వెజ్ బిర్యానీ ఇస్తే తీసుకురావాలన్నమాట. అంటే ఒక్కదాన్నే ఒకటి తినాలంటే కనుక కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి ఇంకా ఇద్దరం కలిపి ఒకటే తీసుకున్నాము.
చాలా చాలా బాగుంటుంది అనమాట వెజ్ బిర్యానీ ఇక్కడైతే కనుక. కర్రీ బాగుంటుంది, పెరుగు చట్నీ కూడా బాగుంటుంది. గేమ్లో గెలవడం వల్ల అదే రోజు సేమ్ డే అనమాట. వెంటనే టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా వెజ్ బిర్యానీ తినడం కోసం అయితే కనుక మేమిద్దరం రెస్టారెంట్కి అయితే కనుక వచ్చేసాం అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసింది, పెరుగు చట్నీ వేసుకొని తింటున్నాం అనమాట ఇక్కడైతే కనుక. ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం అంటే ఆ చిన్న గిన్నెలో ఉన్నదంతా కూడా ఇందులో వేస్తారు. అయితే ఆ గిన్నెలో కొంచెం మెతుకులు మిగిలిపోయినాయి అనమాట. ఆ మెతుకులు కూడా వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే కనుక అవి తీసుకొని తింటున్నాను. అదే బాగా షూట్ చేస్తున్నాను అనమాట. మామూలుగా మీకు తెలియాలని చెప్పేసి ఇలా నీట్గా క్లీన్గా తిన్నాను అనమాట, ఎందుకు వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. తర్వాత ఈ విధంగా తినేసిన తర్వాత మొత్తం ఫినిష్ అయిపోయింది. నేనైతే ఎక్కువ మనీ ఖర్చు పెట్టను అనమాట, ఎందుకంటే వేస్ట్గా ఖర్చు పెట్టడం ఎందుకులే అని చెప్పేసి. వాటర్ బాటిల్ కూడా తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు, కానీ వాటర్ బాటిల్ కూడా ఎందుకులే వేస్ట్గా కొనుక్కోవడం, ఇక్కడ మంచినీళ్ళు పెట్టారు కదా అని చెప్పేసి నేనైతే మంచినీళ్ళు ఈ పైప్లో ఉన్నవి తాగుతున్నాను. బావ అయితే అదే చూపిస్తున్నారు అనమాట. పక్కన వాటర్ బాటిల్స్ కొనుక్కోవచ్చు, కాకపోతే నేను కొనలేదు అని చెప్పేసి. నేనైతే మామూలుగా బయట వాటర్ కూడా తాగుతాను, మనీ వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. బావ అయితే తాగరు, కానీ ఇక్కడ నేను తాగానని చెప్పేసి తాగుతున్నారనమాట ఆ వాటరే. ఇక్కడైతే ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది, పనిష్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.